హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. So బయట అయితే వెదర్ చాలా కూల్గా ఉంది కదా. సో ఇలాంటి కూల్గా ఉన్న వెదర్లో మనకి వేడివేడి బిర్యానీ అయితే తినాలనిపిస్తుంది కదా. సో ఎప్పుడు daily routine chicken biryani, mutton బిర్యానీనే కాకుండా ఇలా వెజ్జీస్ వాళ్ళు కూడా వెజ్ ఆలు దమ్ బిర్యానీ ట్రై చేయండి. అసలు టేస్ట్లో అయితే చికెన్ బిర్యానీకి మటన్ బిర్యానీకి అస్సలు తీసిపోలేదండి, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే ఇంకా మీ ఫ్యామిలీలో ఎవ్వరూ నాన్ వెజ్ కావాలని అయితే అడగరు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. దానిలో రైతా కలుపుకొని తింటే ఆహా, ఆ టేస్టే వేరండి. మరి ఇంత మంచి బిర్యానీ, టేస్టీ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? యాక్చువల్లీ ఇది నా ఫ్రెండ్ కోసం అని చెప్పి ప్రిపేర్ చేశాను. అంటే ఫ్రెండ్ తను తినటాని కోసం అని కాదు, తను అడిగిందనమాట. ఏమనంటే ఎప్పుడు చికెన్ బిర్యానీ, ఎప్పుడు నాన్ వెజ్ చేస్తున్నావు, వెజ్ కూడా చేయొచ్చు కదా అని చెప్పి అడిగింది. సో తన కోసమే వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నాన్ వెజిటేరియన్ వాళ్ళకి కూడా నచ్చుతుంది, ప్లస్ వెజిటేరియన్స్ కూడా నచ్చుతుందండి. అయితే ఇంత మంచి బిర్యానీ ఎలా చేసుకోవాలో వచ్చేయండి చెప్పి చూసేద్దాం. ఫస్ట్ అయితే నేనైతే దీంతో ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. నేనైతే సోనా మసూరియా తీసుకున్నాను, బాస్మతి రైస్ అయితే తీసుకోలేదు. మీ ఒపీనియన్ అండి, మీకు కనుక బాస్మతి రైస్ ఇష్టం ఉంటే అదే తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో అది కడిగి పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే ఒక హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకున్నాను అనమాట. తీసుకొని మీడియం సైజ్ పొటాటోస్ తీసుకున్నాను. తీసుకొని ఇలా పెద్ద పెద్ద సైజులో పొట్టు తీసేసి కట్ చేసి పెట్టేసుకోవాలి వాటర్ వేసి. హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. మీరు ఎక్కువ తక్కువ మీ క్వాంటిటీ మీ ఇష్టం అండి, ఎందుకంటే పొటాటో ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువైనా తీసుకోండి. సరే, ఇప్పుడైతే ఫస్ట్ మనం పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, ఉప్పు కారం మన టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే దానిలో గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ ధనియా పౌడర్ వేసుకోవాలి, టీ స్పూన్ టీ స్పూన్ వేసుకోండి. దాని తర్వాత చికెన్ మసాలా అండి, ఇది ఒక టీ స్పూన్ వేసుకోండి. అలానే ginger garlic paste 1 table spoon వేసుకోండి. దాని తర్వాత కర్డ్ తీసుకున్నా అండి, నేనైతే ఒక పెద్ద కప్ అయితే కర్డ్ వేసుకున్నాను, ఫ్రెష్ కర్డ్ వేసుకోండి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర, తరిగిన కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా చేత్తో కలిపేసేయాలండి. ఎలా అయితే మనం చికెన్ని మ్యాగ్నేట్ చేస్తామో అలానే కలిపేసుకోవాలి. దాని తర్వాత ఒక నిమ్మకాయ, మీడియం సైజ్ నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని కూడా పిండేసేసి గింజలు లేకుండా ఆ రసం కూడా దానిలో వేసి మంచిగా కలుపుకొని పక్కనైతే పెట్టేసేయాలి. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. మిగతా ప్రాసెస్ చేసేంత వరకు అది మ్యారినేట్ అయిపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలంటే ఆనియన్స్ని, టమాటోస్ని పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా తొడిమి ఉంటుంది కదండి, అది తీసేసి దాని దగ్గర కొంచెం ఘాటు పెట్టండి, ఆయిల్లో పగలకుండా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే బౌల్ పెట్టేద్దాము. ఏ గిన్నెలో అయితే మనం బిర్యానీ చేసుకోవాలో ఆ గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 4-5 లవంగా, యాలకులు, దాని తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ కట్ చేసాం కదండి ఆనియన్స్ సన్నగా, అవి వేసేసుకోవాలన్నమాట. బాగా అవి ఇలా మెదిపి వేసుకోండి, అప్పుడే కొంచెం ఎక్కువగా టైం తీసుకో ఫ్రై అవ్వటానికి, తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. బాగా రెడ్డిష్ కలర్, రెడ్డిష్ అంటే మరీ రెడ్డిష్ కాదు, కాకపోతే గోల్డెన్ కలర్ అయినా రావాలి, అప్పుడే మనకి పచ్చిదనం అనేది ఉండదు ఆనియన్స్ది. చూసారా, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఒక 3 టమాటోస్ అయితే తీసుకున్నాను నేను. ఆ 3 టమాటోస్ని ఇలానే పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా చూసారా, తొడిమి దగ్గర తొడిమి ఉంటుంది కదా, ఆ ప్లేస్లో కొంచెం ఘాటు పెట్టేసి వేసేసుకోవాలి. ఒక 4-5 వేసేసుకోవాలి. వేసుకొని అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర సన్నగా తరుక్కుని వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేయాలండి. మనం చేసే ఏ వంట అయినా సరే దాని వెజిటేబుల్స్ ఫ్రై చేయడంలోనే ఉంటుంది. దాని టేస్ట్ కానీ దాని అరోమా కానీ మొత్తం ఇక్కడే మనకు తెలుస్తుంది అనమాట. సో ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయితేనే బిర్యానీ కూడా బాగా స్మెల్తో బాగా టేస్టీగా వస్తుంది. చూసారు కదా, మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోయింది. దాని తర్వాత మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్నాం కదా బంగాళదుంప ముక్కల్ని, వాటిని మసాలాతో సహా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఆ వెజిటేబుల్స్, టమాటా, ఉల్లిపాయ ఏదైతే వేసామో మొత్తం బంగాళదుంపకు పట్టేటట్టు మొత్తం కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలండి. మనకి దీనిలో బంగాళదుంప అనేది, పొటాటో అనేది ఎక్కువ కుక్ అవసరం లేదండి. అసలు స్పూన్ గుచ్చిన అసలు అది లోపల దిగకూడదు అనమాట. జస్ట్ ఫ్రై చేసాము ఒక 2 are 3 minutes. దాని తర్వాత ఒక 40 are 50 పర్సెంట్ ఉడికితే చాలు మనకి, అంతే. ఒక 5 మినిట్స్ ఇలా ప్లేట్ పెట్టేసుకొని, టీ గ్లాస్ అంత వాటర్ వేసుకున్నాం కదా, 5 మినిట్స్ ఇలా ప్లేట్ మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. ఆ బంగాళదుంప అనేది కొంచెం సాఫ్ట్ అవుతుంది అంతే. చూసారు కదా, ఇప్పుడు మసాలా కలుపుకున్న బౌల్లోనే మనం ఒక గ్లాస్ రైస్కి 1.5 వాటర్ వేసుకోవాలి కదా. సో నేను 2 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ వేసేసుకున్నాను. వేసుకొని ఎసర్లో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోండి. ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ప్లేట్ మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక 5 are 10 మినిట్స్కి ఎసరు కాగుతుంది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేసుకున్నాం కదా, ఆ బియ్యాన్ని స్ట్రైన్ చేసేసి మనం డైరెక్ట్ వాటర్లోకి వేసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం వేసుకొని ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మనం దమ్ చేసేసుకుందాం. అది దమ్ అయ్యేసరికి కర్డ్ని బీట్ చేసుకోండి. మీకు ఎంతైతే కర్డ్ కావాలో అంత బీట్ చేసుకోండి. నేనైతే 1 కప్ కర్డ్ వేసుకున్నాను. ఇలా బీట్ చేయటం వల్ల ఏమవుతుందంటే కర్డ్ చాలా సాఫ్ట్గా ఉండి రైతా అంతే టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ఆలు దమ్ బిర్యానీకి రైతా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. సో యాజ్ యూజువల్ రైతాలో పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా విస్కర్తో కలిపేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకోండి. ఒక సైడ్ ఇది చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి, రైస్ అయితే కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఇంకొంచెం సేపు ఉంచాలి. ఇటు కర్డ్లో చూడండి, మనకి ఎంతైతే వాటర్ సరిపోతుందో మనకు తగ్గట్టు మనకు తెలుస్తుంది కదా, సో అంత వాటర్ వేసుకోండి. రైతా అయితే రెడీ. మీకు కావాలంటే పొమగ్రనేట్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. సో చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత దమ్ అవటానికి అయితే రెడీగా ఉంది. ఇంకా ఫ్లేమ్ అయితే ఫుల్ సిమ్లో పెట్టేసుకోండి. అవసరమైతే కింద తవా పెట్టేసి పైన ఇది బౌల్ పెట్టేసుకోండి. అంత అవసరం ఏమి ఉండదు, అవసరమైతే పెట్టుకోండి. ఇప్పుడైతే దమ్ అవటానికి ఒక 5 మినిట్స్ టైం ఉండగా ఒక మీడియం సైజ్ లెమన్ నిమ్మకాయ జ్యూస్ పిండుకొని దానిలో ఫుడ్ కలర్ కలుపుకోండి. ఇది పక్కా ఆప్షనల్ అండి. లెమన్ జ్యూస్ వేసుకోండి, కానీ కలర్ మాత్రం ఫుల్ ఆప్షనల్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదా జస్ట్ లెమన్ జ్యూస్ ఒక్కటి వేసేసుకోండి. వేసేసుకొని ఒక 5 to 7 minutes dum చేసేయండి. అంతే అండి, మన ఆలు బిర్యానీ రెడీ. చూసారా, అసలు ఆలు ఏ మాత్రం బ్రేక్ అవ్వలేదు. మనం ఎలా అయితే పీస్ వేసామో అలానే ఉంది. మనం బ్రేక్ చేసేదాకా అది బ్రేక్ అవ్వలేదు. చూసారా ఎంత కరెక్ట్గా కుక్ అయిందో.
రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. చూడండి, నేనైతే ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. వేడి వేడి ఇలా ఆలు దమ్ బిర్యానీ చల్లని వర్షంలో నైట్ టైం డిన్నర్కి ప్రిపేర్ చేసుకోండి. ఆనియన్ పెట్టి లెమన్ పెట్టేసేసి రైతా వేసుకొని తినండి. ఆహా, ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. వెజిటేరియన్ వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అండ్ అలాగే నాన్ వెజిటేరియన్ వాళ్ళు కూడా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, ఇది కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది. అస్సలు ఆలు వెజిటేబుల్స్తో చేసామనే ఫీలే ఉండదన్నమాట, అంత బాగుంటుంది. సో అయితే నచ్చితే కంపల్సరీ మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలపండి. ప్లస్ నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ వదిలి ప్లీజ్ subscribe my channel. ఇప్పటిదాకా subscribe చేసుకున్న వాళ్ళందరికీ heartfully thank you so much. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe my channel. Okay అండి, thank you for watching. Bye, Allah Hafeez.